రక్షణను వస్త్రం. రెండో, దేవునితో నడక పూర్తి చేయాలి. మూడో, దేవుని ఆలయముగా నువ్వు కట్టుకోగలగాలి. నాలుగు, ఆత్మ నడిపింపులో ఉండాలి. ఐదు, ఏదో ఒక బలహీనత నశించిపోకుండా బలవంతులై ఉండాలి. ఆరు, దేవునితో ఒక నిబంధన చేయాలి. ఏడు, కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త విధానాలు మానేసి మందల అడుగుజాల్లో వెళ్ళాలి. ఈ 7 అనుభవాల్లోకి మనం రాగలిగితేనే చెప్పండి రాకల్లో కొనిపోబడతాం. ప్రసంగం చేసినంత మాత్రాన, చర్చి కట్టినంత మాత్రాన, సంఘ పెద్దవైనంత మాత్రాన అవ్వదు. మారు మనసు బాప్తిస్మాన్ని పొంది ఉపదేశములోనికి వచ్చి దేవుని మందిరంగా కట్టబడి బలహీనతలు జయించి ఆత్మ నడిపింపులో ఉండి దేవునితో ఒక నిబంధన సంబంధములో మందల అడుగు జడలు నడిచి మధ్యాహ్నమున నీడకు చేరుకొని అంతఃపురములో దాగి నిత్య మహిమకు ప్రవేశించాలని దేవుని వాక్యం ద్వారా ప్రభునితో మాట్లాడుతున్నాడు. ఎంతమంది వాక్యాన్ని అంగీకరిస్తున్నారండి?